హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగ విత్తనాలను వేసుకోండి. అలాగే ఇందులోకి కారానికి తగినట్టుగా 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక కప్పు దాకా సొరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. సొరకాయ పైన ఉండే పొట్టు మొత్తం కూడా తీసేసి సొరకాయని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి ఆయిల్లో వేసుకోండి. ఒక నిమిషం పాటు సొరకాయ ముక్కల్ని ఆయిల్లో వేయించుకున్నాక ఒక పెద్ద సైజు టమాటోని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి సొరకాయ ముక్కలు టమాటోలు మెత్తబడేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా సొరకాయ ముక్కలు టమాటోలు పూర్తిగా మెత్తబడ్డాక కొంచెం చింతపండును వేసుకుంటున్నాను. నేను ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా చింతతొక్కుని కూడా వేసుకుంటాను. అందువల్ల చింతపండును కొద్దిగా మాత్రమే వేసుకుంటున్నాను. అదే మీ దగ్గర కనుక చింతతొక్కు లేకపోతే చింతపండును మరి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా పైన పొట్టు తీసి వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్నాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిపోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశనగ విత్తనాలు, పచ్చిమిర్చి, జీలకర్రను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఆయిల్లో మగ్గించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, టమాటోలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా చింతతొక్కుని కూడా వేసుకుంటున్నాను. ఇందులో నేను ఉప్పు యాడ్ చేసుకోవట్లేదండి. చింతతొక్కులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను వేసుకోవట్లేదు. వీటన్నింటినీ కలిపి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ సొరకాయ పచ్చడిని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న సొరకాయ పచ్చడిని యాడ్ చేసుకోండి. సొరకాయ పచ్చడిని ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ సొరకాయ పచ్చడితో కలుపుకొని తిన్నారు అంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో అందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.